హెడింగ్ పెట్టుకోండి, యెహోషువ. రచయిత రాసుకోండి, రచయిత యెహోషువ. కాలము 1400 నుండి 1370 BC. పుస్తకము పేరు మొదటి 5 పుస్తకముల వల్లే కాక ఈ పుస్తకము పేరు ఇందులోని ప్రధాన వ్యక్తిని బట్టి పెట్టబడినది. యెహోషువ నూను కుమారుడును కామా మోషేకు పరిచారకుడుగా ఉండెను. యెహోషువ అసలు పేరు హోషేయ. సంఖ్యాకాండము 13వ అధ్యాయం 8వ వచనము, ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 44వ వచనం. సంఖ్య 13:8, ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 44వ వచనము. హోషేయ అనగా రక్షణ అని అర్థము. Full stop. అరణ్య ప్రయాణమందు హోషియా పేరును యెహోషువగా మోషే మార్చెను. యెహోషువ అనగా యావే రక్షకుడు అని అర్థము. సంఖ్యాకాండము 13వ అధ్యాయం 16వ వచనం. ఇజ్రాయేలు దేశమును వేగుచూచుటకు పంపిన 12 మంది వ్యక్తులలో యెహోషువ కూడా ఒకడు. ఇతడు మంచి సమాచారము తెచ్చిన వ్యక్తి. మోషే అనంతరము కనాను దేశములో అనేక యుద్ధములలో ఇజ్రాయేలీలను నడిపించి వారికి భూమిని పంచిన వ్యక్తి. తర్వాత పుస్తకం ఉద్దేశం సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి. కనాను దేశమును ఇజ్రాయేలు చేసిన యుద్ధములు కామ వారి విజయములు కామ దేశమును పంచుకొనుట ఈ పుస్తకం యొక్క ఉద్దేశమై ఉన్నది. ముఖ్యమైన 3 పాయింట్లు: యుద్ధాలు, యుద్ధ విజయాలు, భూమిని పంచుకోవటం. ఈ పుస్తకము దేవుని విశ్వసనీయతను రుజువు చేయుచున్నది. ఆయన వాగ్దానము చేస్తే దానిని నెరవేర్చునని ఈ పుస్తకము ద్వారా నేర్చుకొనగలము. ఆదికాండము 15వ అధ్యాయం 18వ వచనం. దీన్ని యెహోషువ గ్రంథంలో 1వ అధ్యాయము 2 నుంచి 6 వచనాలు, 21వ అధ్యాయము 43 నుండి 45 అధ్యాయాలతో కలిపి చదవాలి. యెహోషువ గ్రంథములో నమోదు చేయబడిన సంఘటనలు ఎంపిక చేసుకొనబడిన కొన్ని మాత్రమే. వీటి ద్వారా దేవుడు తన ప్రజలకు ఎటువంటి సహాయము చేసెనో, తమ శత్రువులను జయించుటకు ఇజ్రాయేలీలను ఎలా బలపరిచెనో చూడగలము. తర్వాత కంటిన్యూషన్ రాసుకోండి. దేవుని వాగ్దానములు నెరవేర్పును యెహోషువ గ్రంథమందు చూడగలము. ఇజ్రాయేలీలు కనాను దేశమును జయించి స్వాధీనపరుచుకొనుట అసాధ్యమని భావించిరి. బ్రాకెట్లో సంఖ్యాకాండం 13వ అధ్యాయం. కానీ వాగ్దానము చేసిన దేవునికి అది స్వాధీనపరచుట స్వల్ప కార్యమే అని గ్రహించగలము. తర్వాత ముఖ్యమైన పదాలు రాసుకోండి. జయించుట, విజయము, పంచుట, స్వాస్థ్యము. ముఖ్య వచనాలు రాసుకోండి. 1వ అధ్యాయము 3వ వచనము, 1వ అధ్యాయము 8, 9 వచనాలు, 11వ అధ్యాయము 23వ వచనము, 24వ అధ్యాయము 14 నుండి 15 వచనాలు. ముఖ్యమైన అధ్యాయాలు రాసుకోండి. 1 నుంచి 4 అధ్యాయం, 24వ అధ్యాయం. ముఖ్యమైన వ్యక్తులు రాసుకోండి. యెహోషువ, కాలేబు, రాహాబు. వేశ్య అనమాట ఈమె రాహాబు. అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ 1, 1వ అధ్యాయము 1 నుండి 5వ అధ్యాయము 12 వరకు. కనానుపై దండెత్తుటకు సిద్ధపడుట. ఇందులో సబ్ పాయింట్లు రాసుకోండి. క్యాపిటల్ ఏ పాయింట్, యెహోషువాకు అప్పగించబడిన బాధ్యత. 1వ అధ్యాయము 1 నుంచి 9 వచనాలు. క్యాపిటల్ బి పాయింట్, యెహోషువ ప్రజలకిచ్చిన ఆజ్ఞ మరియు వారి స్పందన. తర్వాత యెరికోను వేగుచూచుట 2వ అధ్యాయం. యొర్దానును దాటుట 3వ అధ్యాయం. యొర్దానును క్యాపిటల్ ఈ పాయింట్, యొర్దానును దాటిన జ్ఞాపకార్థము 4వ అధ్యాయం. ప్రజలకు సున్నతి చేయించుట 5వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు. తర్వాత రోమన్ నెంబర్ 2 కనానును జయించుట. రోమన్ నెంబర్ 2 కనానును జయించుట 5వ అధ్యాయము 13 నుండి 12వ అధ్యాయము 24 వరకు.
అందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. దేవుడు పంపిన సైన్యాధిపతి, 5వ అధ్యాయము 13 నుండి 15 వరకు. మధ్య భాగమున యుద్ధములు 6 నుండి 8 అధ్యాయాలు. దక్షిణ భాగమున యుద్ధాలు 9, 10 అధ్యాయములు. ఉత్తర భాగమున యుద్ధాలు 11వ అధ్యాయము 1 నుంచి 15. యుద్ధ విజయముల జాబితా 11వ అధ్యాయము 16 నుండి 12వ అధ్యాయం 24 వరకు యుద్ధ విజయముల జాబితా. రోమన్ నెంబర్ 3 కనానును పంచుట 13 నుండి 21 అధ్యాయం, 13 నుండి 21 అధ్యాయాలు. క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. 2.5 గోత్రములకు స్వాస్థ్యము. క్యాపిటల్ బి పాయింట్ కాలేబుకు స్వాస్థ్యము, 14వ అధ్యాయం. క్యాపిటల్ సి పాయింట్ 9.5 గోత్రములకు స్వాస్థ్యం, 15వ అధ్యాయము 1 నుండి 19వ అధ్యాయము 48 వరకు. క్యాపిటల్ డి పాయింట్ యెహోషువాకు స్వాస్థ్యము, 19వ అధ్యాయము 49 నుండి 51 వరకు. క్యాపిటల్ ఈ పాయింట్ ఆశ్రయపురములు, 20వ అధ్యాయం. క్యాపిటల్ ఎఫ్ పాయింట్ లేవీయుల పురములు, 21వ అధ్యాయం. తర్వాత రోమన్ నెంబర్ 4 ముగింపు, 22 నుండి 24 అధ్యాయములు. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. బలిపీఠమును గూర్చిన వివాదము, 22వ అధ్యాయము. క్యాపిటల్ బి పాయింట్ యెహోషువ యొక్క ప్రసంగము, 23వ అధ్యాయము 1 నుండి 24వ అధ్యాయము 28 వరకు. క్యాపిటల్ సి పాయింట్ యెహోషువ యొక్క మరణము, 24వ అధ్యాయము 29 నుండి 33 వరకు. మొత్తం ఇందులో 4 రోమన్ పాయింట్లుగా మనం దీన్ని 4 భాగాలుగా విభజించడం జరిగింది. మొదటి భాగం వచ్చేసి 1వ అధ్యాయం దగ్గర నుంచి దాదాపుగా 5వ అధ్యాయం సగం వరకు కనాను మీద దండెత్తడానికి వాళ్ళు సిద్ధపడినటువంటి విషయాన్ని గురించి తెలియజేశాడు. ఇక రోమన్ నెంబర్ 2 5వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు చూసినప్పుడు కనాన్ను జయించారు. మూడో భాగంలో కనాన్ని పంచుకున్నారు 13 నుంచి 21 వరకు. 22 నుంచి 24 వరకు ముగింపు మాటలు మనం చూస్తూ ఉంటాం. అంటే ఈ సందేశము, ఈ పుస్తకం యొక్క ముగింపులో బలిపీఠం దగ్గర ఒక వివాదం జరగటము, తర్వాత యెహోషువ ఒక సుదీర్ఘమైన ప్రసంగం చేయటము, ఆ తర్వాత ఆయన యొక్క మరణము. మొత్తం మూడు భాగాల్లో దండెత్తడానికి సిద్ధపడటము, యుద్ధం చేయటము, యుద్ధం గెలిచి స్వాస్థ్యం పంచుకోవటము, తర్వాత యెహోషువ ముగింపు మాటలు. ఇది యెహోషువ గ్రంథంలో ఉన్నటువంటి విషయం. మొత్తం 24 అధ్యాయాలు. ఈ 24 అధ్యాయాల్లో మీరు చూసినప్పుడు యుద్ధాలను గనక మీరు చూసినట్లయితే, అంటే ఈ భాగంలో మీరు చూడండి, మధ్య భాగము, దక్షిణ భాగము, ఉత్తర భాగము. అంటే ఆల్రెడీ మీరు గనక చూసినట్లయితే ఈ దేశము ఇట్లా ఉంది కదా, ఈ దేశం ఇట్లా ఉంటే మీకు ఆల్రెడీ ఇటువైపు 2.5 గోత్రాలకి పంచి ఇచ్చేశారు. ఇప్పుడు దీన్ని ఏం చేసామంటే మనం మూడు భాగాలుగా, ఇదేమో ఉత్తర భాగము, ఇదేమో దక్షిణ భాగము, ఇదేమో మధ్య భాగము. ఫస్ట్ వాళ్ళు యోర్దాన్ని క్రాస్ చేసి ఇటువైపు వచ్చారు. యోర్దాన్ని క్రాస్ చేసి ఇటువైపుకు రాగానే రావటం రావటం ఏం చేశారంటే మధ్య భాగంలో యుద్ధాలు మొదలుపెట్టి దీన్ని గెలిచారు. మధ్య భాగంలో ఫస్ట్ దీన్ని గెలుచుకున్నారన్నమాట. దీన్ని గెలుచుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మధ్య భాగం నుంచి కిందకు వచ్చారు, ఇటువైపుకి వచ్చి దీన్ని గెలిచారు. దీన్ని గెలిచిన తర్వాత ఉత్తర భాగానికి వెళ్ళారు. ఫైనల్ గా దీన్ని గెలిచారు. దీన్ని గెలిచి ఇదంతా కూడా ఏం చేశారంటే 9.5 గోత్రాలకి దీన్ని పంచారు. 9.5 ప్లస్ 2.5 మొత్తము 12 గోత్రాలు. ఈ 12 గోత్రాల్లో లేవి రాదు. లేవి రాకుండా 12 గోత్రాలు ఎలాగా అంటే యోసేపు నుంచి 2 గోత్రాలు, అంటే యోసేపు ఇద్దరు పిల్లలు 2 గోత్రాలు అయ్యారు, మనష్షే, ఎఫ్రాయిము. కాబట్టి 12 గోత్రాల్లో లేవి పక్కకు తీస్తే 11 మంది. ఈ 11 మందిలో యోసేపు బదులు మరలా ఇద్దరు వచ్చారు కాబట్టి 12 అయ్యారు. కాబట్టి మొత్తము ఇటు 2 గోత్రాలకి, ఇటు 9.5 గోత్రాలకి స్వాస్థ్యాన్ని పంచడం జరిగిందనమాట. ఈ మొత్తము ఈ 12 గోత్రాలకి పంచినటువంటి దాని గురించి మనం చూస్తూ ఉంటాం ఈ పంపకాలంతా కూడా. ఇది యెహోషువ గ్రంథంలో ఏం చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మోషే ప్రసంగం తర్వాత వాళ్ళు క్రాస్ చేసి యువతలకు వచ్చారు. యువతలకు రావటానికి సిద్ధపడిన విషయాలు మొదటి భాగము, తర్వాత యుద్ధాలు మధ్య భాగము, దక్షిణ భాగము, ఉత్తర భాగము. ఆ తర్వాత ఇదంతా కూడా చీట్లు వేసి పంచటము, పంచిన తర్వాత యెహోషువ చివరి ప్రసంగం చేయటము, వాళ్ళందరికీ కూడా ముగింపు మాటలు చెప్పిన తర్వాత ఆయన మరణించటము.